హాయ్ హలో అందరికీ నమస్కారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్, వరంగల్ మిర్చి మార్కెట్, గుంటూరు మిర్చి మార్కెట్ జెండా ధరలు అయితే మీకైతే తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయలు అయితే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జెండా ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు అయితే నిర్ణయించడం జరిగింది. ఖమ్మంలో తేజాలు కనుక కొనుగోలు కనుక చూస్తే మాత్రానికి బెస్ట్ రకాలు అయితే మాత్రానికి ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల దానికైతే బెస్ట్ రకాలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా మీడియం బెస్ట్లు కనుక చూస్తే మాత్రానికి ఈరోజు అయితే మాత్రానికి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు ఆ విధంగా అయితే కొనుగోలు అవుతున్నాయి. కాస్త మామూలుగా కాయలు కనుక ఉంటే మాత్రానికి ఈరోజు పదిహేను వేలు, పదహారు వేలు ఆ విధంగా అయితే కొనుగోలు అవుతున్నాయి. గుంటూరులో తేజాలు కనుక చూస్తే మాత్రానికి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల దానికి అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా ఆర్మూర్ కనుక చూస్తే మాత్రానికి పదహారు వేల మూడు వందల రూపాయల కనుక కొనుగోలు అవుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగలు కనుక చూస్తే మాత్రానికి పదిహేను వేల కనుక అయితే కొనుగోలు అవుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కనుక చూస్తే మాత్రానికి పంతొమ్మిది పంతొమ్మిది వేల దానికి అయితే కొనుగోలు అవుతున్నాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.